హిందూగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా గుళ్ళకు తిరుగుతూ ఉంటారు, చాలా దేవుళ్ళకు మొక్కుతూ ఉంటారు. కానీ వాళ్ళకంటూ ప్రత్యేకమైన ఒక గుడి ఉంటుంది, ఒక దేవుడు ఉంటాడు. ఎందుకంటే సంవత్సరంలో మనం ఎన్ని గుళ్ళు దర్శనం చేసుకున్నప్పటికీ సంవత్సరంలో చాలా ఎక్కువ సార్లు ఒక గుడిని మాత్రమే దర్శించుకుంటాం. అలాంటి గుడే పి కోటకొండ గ్రామ ప్రజలకు కూడా ఉంది. అదే శ్రీ కౌలుట్ల చెన్నకేశవ స్వామి వారి గుడి. ఈ గుడికి ప్రతి వారము, ప్రతి శనివారము పి కోటకొండ గ్రామం నుంచి చాలామంది భక్తులు స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు తీసుకొని వస్తూ ఉంటారు. అక్కడ ప్రతి శనివారం భోజనాలు కూడా జరుపుకుంటూ ఉంటారు. మరి ఈ గుడి పి కోటకొండ గ్రామానికి కొద్ది దూరంలోనే ఉంది. అంటే ఆల్మోస్ట్ అడ్డ రోడ్డుకి వెళ్తే, అంటే కొండపై నడుచుకుంటూ వెళ్తే త్రీ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అదే మనం చుట్టూరా వెళ్ళాలంటే రోడ్డు మార్గం కూడా ఈ గుడికి ఉంది. రోడ్డు మార్గం కప్పట్రాళ్ళ స్టేజ్ దగ్గర నుంచి, అంటే పత్తికొండ రూట్లో కప్పట్రాళ్ళ స్టేజ్ అనేది ఒకటి వస్తుంది. ఆ స్టేజ్ దగ్గర నుంచి మనకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది శ్రీ కౌలుట్ల చెన్నకేశవ స్వామివారి టెంపుల్. పి కోటకొండ గ్రామ ప్రజలు ప్రజలు ఎక్కువ మంది నడుచుకుంటూ వెళ్తారు. ఆ నడుచుకుంటూ వెళ్ళే రూట్లో కొంతమంది పెద్దలు ఒక రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. అది ఫారెస్ట్ వాళ్ళు అడ్డు వేయడంతో ఆ రోడ్డు మార్గం అక్కడితోటి నిలిచిపోయిందనమాట. కానీ బైకులు మాత్రం, అంటే బండ్లు, బైకులు మాత్రం వెళ్ళడానికి ఆస్కారం ఉంది. అది కూడా వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది పడుకుంటూ మనం వెళ్ళాల్సి వస్తుంది. మరి ఇన్ని చెప్తున్నాము, ఈ అసలు ఈ గుడి ఎట్లా కట్టినారు ఆ విషయం తెలుసుకోవాలంటే మీరు ఒక విషయం నేను చెప్పేది వినాలి. అదేంటంటే నాకు మా చిన్న జేజనానంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఎప్పుడైనా తన పక్కన కూర్చునేటప్పుడు ఏదో ఒక కొత్త విషయం నాకు చెప్పేవాడు. నేను కూడా అడిగేవాడిని అనమాట. ఇది ఎలా స్టార్ట్ అయింది, అది ఎలా స్టార్ట్ అయింది, ఇక్కడ ఈ గుడి ఎలా వచ్చింది, ప్రతిదీ నేను మా చిన్న జేజనాన్న దగ్గర నుంచి తెలుసుకోవడం జరిగింది. బాధాకరణ బాధాకరమైన విషయం ఏంటంటే రీసెంట్గా మా జేజనాన్న స్వర్గస్థులయ్యారనమాట. అతని ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నా, మీరు కూడా కోరుకోండి. ఎందుకు ఇవల్ల చెప్తున్నానంటే పెద్దల మాటలు తప్పకుండా మనం ఇవ్వ వినాలి. ఎందుకంటే మన పిల్లలకు పూర్వం జరిగే విషయాల గురించి మనం చెప్పాలంటే వాళ్ళకు తెలిసిన విషయాలు మనకు కూడా తెలియాలి. అట్లా తెలిస్తేనే మనం పాత విషయాల గురించి మన పిల్లలకు చెప్పగలం. మన హిందూ సాంప్రదాయాలు చాలా ఇప్పటికే కోల్పోతున్నాం. అవి కోల్పోకుండా కాపాడుకోవడానికి ఇది ఒక రకమైన పద్ధతి అని కూడా చెప్పొచ్చు.
మా జేజనాన్న అక్కడ కూర్చునేటప్పుడు అసలు ఏంటి జేజనాన్న కౌలుట్ల చెన్నకేశవ స్వామి వారి గుడి ఎలా కట్టారు అనే విషయం నేను అడిగితే తను ఒక స్టోరీ చెప్పారు. తను కూడా అన్నాడు, రెండు రకాలుగా ఈ స్వామివారి నిర్మాణం గురించి చెప్తా వస్తారు, కానీ నాకు మా పెద్దలు చెప్పింది నీకు చెప్తున్నా అని చెప్పి ఒక స్టోరీ చెప్పారు. ఎందుకంటే ఇది పదకొండవ శతాబ్దంలో జరిగిన స్టోరీ, ఇప్పటిది కాదు. కాబట్టి మా జేజనాన్న ఒక స్టోరీ చెప్పారు. మా జేజనాన్న స్టోరీ చెప్పే కంటే ముందు ఇక వేరే స్టోరీ ఏదైతే జనాలు అనుకుంటున్నారో ఆ స్టోరీ గురించి తెలుసుకుందాం ఫస్ట్. మహాభారతంలోని పరీక్షిత్ అనే రాజు ఒక ఋషి శాపం వల్ల పాము కాటుతో మరణిస్తాడనమాట. తన తండ్రి మరణాన్ని సహించక జనమేజయుడు ఏదైతే సర్పం కాటు వేసి తన తండ్రిని చంపిందో దానిపై పగ తీర్చుకోవడానికి ఒక సర్పయాగం మొదలు పెడతాడు. మొదలుపెట్టిన కొన్ని రోజులకే అస్తిక అనే ముని ఏదైతే మీ నాన్నగారిని చంపిందో తక్షక అనే సర్పము, అది ఇంద్రుని ఆధీనంలో ఉంది, నువ్వు ఎలాంటి సర్పయాగం చేసినా కూడా ప్రయోజనం లేదు అని చెప్పి ఆ ముని జనమేజయునికి చెప్తాడు. చెప్పి తర్వాత ఏం చేస్తాడంటే, మీ నాన్నగారికి మోక్షం కలగాలంటే విష్ణు గుళ్ళను నిర్మించు అని చెప్పి ఒక సలహా ఇస్తాడు. అది విన్న జనమేజయుడు కొన్ని రకాల విష్ణు గుళ్ళను నిర్మిస్తాడు. అందులో శ్రీ కౌలుట్ల చెన్నకేశవ స్వామి వారి గుడి కూడా ఒకటి అని చెప్పి ఒక స్టోరీ చెప్పుకుంటూ వస్తారు. ఇప్పుడు మా జేజనాన్న నాకు ఏదైతే స్టోరీ చెప్పాడో అది మీకు చెప్తా. మా జేజనాన్న ఏం చెప్పేవాడంటే, పూర్వము కౌలుట్లయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి చాలా ఆవులు ఉండేవి. అతను రోజు అడవిలో ఆవుల్ని వదిలి వెళ్ళేవాడు. ఒక ఆవు మాత్రం చాలా లేట్ వచ్చేది కొన్ని రోజుల నుంచి, పాలు కూడా ఇచ్చేది కాదు. ఏం జరుగుతుంది ఇది, చాలా లేట్ వస్తుంది, పాలు కూడా ఇవ్వట్లేదు అని చెప్పి అనుమానంతో మరుసటి రోజు ఆ ఆవును చూసుకుంటూ ఆ ఆవును ఫాలో అవ్వుకుంటూ వెళ్తే ఆ ఆవు ఏం చేస్తుంటుందంటే ఒక పుట్టకు పాలు ఇస్తుంటుంది. అది గమనించిన కౌలుట్లయ్య అసలు ఏముంది ఆ పుట్టలో అని చెప్పి వెళ్తే ఆ పుట్టలేకి చూసి షాక్ అవుతాడనమాట. అక్కడ కౌలుట్ల చెన్నకేశవ స్వామివారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహానికి ఆ ఆవు రోజు పాలిచ్చి వెళ్తూ ఉంటుంది. అది చూసి ఇంటికెళ్ళి పడుకున్న అతనికి ఆ రోజు నైట్ శ్రీ కౌలుట్ల చెన్నకేశవ స్వామి వారు ప్రత్యక్షమయ్యి కలలో కనిపించి నా గుడి నువ్వు ప్రారంభించాలి అని చెప్పి చెప్తాడు. అలా నిర్మించినదే శ్రీ కౌలుట్ల చెన్నకేశవ స్వామి వారి గుడి అని చెప్పి మా జేజనాన్న చెప్పేవాడు. తర్వాత కూడా మళ్ళీ పునఃప్రారంభం కూడా జరిగిందంట. ఆ విషయం కూడా మా జేజనాన్న చెప్తా ఉండేవాడు అనమాట. ఇలా శ్రీ కౌలుట్ల చెన్నకేశవ స్వామి వారి గుడి నిర్మాణం జరిగింది.
అప్పుడెప్పుడో పదకొండవ శతాబ్దంలో మొదలయ్యి ఇక ఎప్పుడో ఎండ్ అయిందనమాట. అంటే మూడు సార్లు ఈ గుడిని కట్టడం జరిగింది అని చెప్పి మా జేజనాన్న చెప్తా ఉండేవాడు. శ్రీ కౌలుట్ల చెన్నకేశవ స్వామి వారి ఆలయంకు ప్రతి శనివారం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతారు. ప్రతి శనివారం మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు కూడా ఇక్కడ ఉంటాయి. అలానే రాత్రి సమయంలో భజన కార్యక్రమాలు కూడా చేస్తారు. రాత్రి సమయంలో శనివారం రాత్రి సమయంలో ఇక్కడ నిద్రించి మళ్ళీ పొద్దున బయలుదేరుతారనమాట. ఇక్కడ శివాలయం కూడా ఉంటుంది, కోనేరు కూడా ఉంటుంది. ఈ గుడి ఆవరణలో ఎలాంటి ఇల్లు ఉండవు, ఎలాంటి ఊరు ఉండదు. ఆల్మోస్ట్ త్రీ కిలోమీటర్ వరకు ఎలాంటి ఊరు లేదు కాబట్టి, అడవిలో గుడి ఉంది కాబట్టి చాలా ప్రశాంతకరమైన వాతావరణం అయితే ఇక్కడ ఉంటుంది. పక్కనే కోనేరు ఉంటుంది, కోనేరు ముందు శివాలయం కూడా ఉంటుంది. కొత్తగా ఈ దేవుణ్ణి, ఈ ఆలయాన్ని దర్శించే వాళ్ళు ఎవరైనా ఉంటే కర్నూలు నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి శనివారం ఓపెన్లో ఉంటుంది. ఇక్కడికి ఆటోలు అలాంటివి ఏమీ మ్యాక్సిమం మీకు దొరకడం చాలా చాలా కష్టం. ఎవరి వెహికల్స్ ఎవరి వెహికల్స్ వాళ్ళకుంటే వాళ్ళు వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు. అలానే ప్రతి సంవత్సరం తిరునాళ్ళ కూడా జరుగుతుంది ఫిబ్రవరి నెలలో. ఆ తిరునాళ్ళకి చుట్టుపక్కల గ్రామస్తులు చాలామంది వస్తారన్నమాట, భక్తులు. అలా మేము స్వామివారిని దర్శించుకున్న తర్వాత అదే రాత్రి రిటర్న్ అయినాం. మా అదృష్టం ఏంటంటే అంత రాత్రిలో చినుకులు పడుతున్నాయి, మేము రిటర్న్ అయినాం. కొండ దిగేంత వరకు కూడా పెద్దగా చినుకులు పడలేదు. కొండ దిగిన తర్వాత బీభత్సమైన వర్షం పడింది. పొరపాటున మేము కొండలో ఉన్నప్పుడు ఆ వర్షం పడితే మేము అక్కడి నుంచి రిటర్న్ రావడానికి చాలా కష్టమయ్యేది. ఎందుకంటే వెళ్ళేటప్పుడే చాలా ఇబ్బందికరంగా వెళ్ళాం, వచ్చేటప్పుడు అలా వర్షంలో రావడం సాధ్యం అవ్వదు ఆ కొండపై నుంచి. అలా మేము స్వామివారిని దర్శించుకొని హ్యాపీగా తిరిగి ఇంటికి వచ్చాం. అది స్వామివారు అంటే. ఇంతసేపు ఓపిగ్గా విన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలానే ఎవరైతే ఓపిగ్గా విన్నారో వాళ్ళు కామెంట్ సెక్షన్లో స్వామివారి గురించి కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నా.
ఏ ఏం వదిలే చెల్లె మొత్తం ఫుల్ వాన హై.